హాయ్ అండి, welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మోతీచూర్ లడ్డు అండి. ఇది చాలా ఈజీగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. కన్నాలు గరిటె లేకపోయినా మనం ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకోవాలి. దీన్ని జల్లించక్కర్లేదండి, అలాగే వేసేసుకోవచ్చు. కన్నాలు జల్లిట అయితే ఉంటుంది, దాన్ని జల్లించుకోవాలి. దీనికి అరకప్పు వాటర్ అయితే వేసుకొని మనం చేతితో కానీ గరిటతో కానీ బాగా కలుపుకోవాలి. ఇది ఏమాత్రం జారైందని మీకు అనిపించింది అనుకోండి, ఒక స్పూను 2 స్పూన్లు శనగపిండి అయితే మళ్ళీ మీరు వేసుకోవచ్చు. మీరు కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. చూసి కలుపుకోండి. వాటర్ ఎక్కువైపోయినా భయపడాల్సిన పని ఏం లేదు. మనం పిండి కలిపిన తర్వాత మనకు ఎలా వచ్చిందో మనకు తెలుస్తుంది బ్యాటర్ అదిని. దీన్ని బట్టి కలుపుకొని అలా చూడండి, గరిటె అలా జారుతూ మనం పెనంలో వేసుకుంటాం కదా ఆయిల్లోని, ఇలా ఉండాలండి. మరి జారు అయితే అవ్వకూడదు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని బాగా మరగాలి. ఆయిల్ మరిగిన తర్వాత గరిటతో ఒక ట్రిప్పే మనం వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఇలా నేను చూపించిన విధంగా మనం దాన్ని డీప్ ఫ్రై కాదండి, మీడియం ఫ్లేమ్లో మీడియంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్లోకి తీసుకోవాలి. అలా రెండో వైపు కూడా వేసుకోవాలి. ఇలాగా ఈ పిండి అంతటినీ కూడా మనం ఇదే మాదిరిగా వేసుకోవాలండి. మంటని సిమ్లో మటుకు పెట్టకూడదు, హై ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకొని మనం వేయించుకోవాలి. ఇదంతా కూడా బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీలోకి వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని ఆడుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. మనం నేను చూపించిన విధంగా మిక్సీలో ఆఫ్ అయితే వేసుకొని మనం చిన్న రవ్వ వచ్చేటట్టు అలాగైతే ఆడుకోవాలి. ఇలాగ ఆడుకున్న తర్వాత మనం మొత్తం అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి వేయించిందంతా కూడాను. ఇప్పుడు పెనంలోకి పాకం కోసం తయారు చేసుకుందామండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కదా, అదే కప్పుతోటి పంచదార అయితే తీసుకోవాలి. అరకప్పు వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకొని మనం తీగ పాకం అయినా ఏం అవసరం లేదండి, దీనికి పాకం ఎక్కువ అవడం తక్కువ అవడం ఏమి ఉండదండి. పంచదార కరిగితే చాలు. కరిగిన తర్వాత కొంచెం మనకి ఉడుకుతుంటుండగానే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుతుండాలి. అలా ఒక్క 5 నిమిషాలు కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ రవ్వనంతటినీ కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని మనం అలా దగ్గర పడినంత వరకు కలుపుతూ ఉండాలి. ఏమాత్రం అడుగంటకుండా తిప్పుతూ ఉండండి. ఒక 10 నిమిషాలైనా మీకు టైం పడుతుంది. దీన్ని చల్లారిన తర్వాత మనం బాగా చల్లారిన తర్వాత గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత మనం ఉండల్లా తయారు చేసి ఇందులోకి అర టీ స్పూను యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఉండలు అయితే చుట్టుకోవాలి. ఈ ఉండలు చుట్టుకుని చూడండి, మోతీచూర్ లడ్డు మనం చెప్పిన విధంగా వచ్చేసింది.